నమస్తే, welcome to hashtag U. దీని మీ రాజేష్. సో దేశంలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఆయన ఇవాళ రష్యా పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ప్రధానంగా దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే ఇండియా వర్సెస్ ఎన్డీఏగా గత పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా ఈసారి నరేంద్ర మోదీకి పద్దెనిమిదవ లోక్సభ ఏదైతే మొన్న జరిగిందో ఆ లోక్సభ జరిగినటువంటి తీరుతెన్నుల్ని కనుక నిశితంగా అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఈసారి నరేంద్ర మోదీ త్రీ పాయింట్ ఓ పాలన ఏ విధంగా ఉంటుంది అనేది అందరికీ ఇట్లా అర్థమైపోతుంది. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను అంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి రిజల్ట్స్ తార్కాణమే ఇవాళ మోదీ గ్రాఫ్ డౌన్ అవుతోంది అని చెప్పడానికి మనం ఎగ్జాంపుల్స్గా చాలా వరకు తీసుకోవచ్చు. అయితే మోదీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతోంది. ముఖ్యంగా ఏదైతే మోదీ గ్యారంటీ అని మొన్నటిదాకా ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో కోట్ చేశాడో మోదీ గ్యారంటీ, మోదీ కా పరివారం అంతా కూడా మోదీ కా గ్యారంటీకి పెద్ద ఎత్తున మోదీ కా గ్యారంటీకి అది ఇవాళ పూర్తిగా మసకబారేటువంటి అవకాశం ఉంది. అంటే మోదీ కా గ్యారంటీ ఎందుకు మసకబారుతుంది అని కూడా మీరు అడగచ్చు. ఎందుకు అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఇవాళ మోదీ ప్రభుత్వం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో బీజేపీకి మెజారిటీ రాకపోవటమే ఇవాళ మోదీ కా గ్యారంటీ నేను ఖతమవుతుంది అని చెప్పబోతున్నా. ఎందుకంటే ఇవాళ ప్రాంతీయ పార్టీల మద్దతుతోనే ఇవాళ ఎన్డీఏ కొనసాగుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇక పూర్తి స్థాయిలో ఏ డెసిషన్ తీసుకున్నా బీజేపీ ఏకపక్షంగా ముందుకు పోలేదు గతంలో లాగా. గత రెండు టర్ముల్లో రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటిదాకా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గతంలో మోదీ పరిపాలన, బీజేపీ పరిపాలన ఏకపక్షంగా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకుంటూ ముందుకు పోయినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రాంతీయ పార్టీల మద్దతు ఏదైతే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, టీడీపీ అట్లాగే పదహారు సీట్లతో ఊతం ఊతకర్రలాగా ఇవాళ ఎన్డీఏకు ఉన్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ నితీష్ కుమార్ ఎవరైతే జేడీయూ ఉందో అది పన్నెండు సీట్లతో ఉన్నటువంటి పరిస్థితి. వీరిద్దరిపైనే ఇవాళ ఎన్డీఏ ప్రధానంగా ఆధారపడినటువంటి నేపథ్యం. అంటే ఇవాళ అలియన్స్లో ఉన్నటువంటి పార్టీల సహకారంతో వాళ్ళు మద్దతిస్తేనే ఏదైనా చేయగలిగినటువంటి సత్తా నరేంద్ర మోదీకి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మోదీ కా గ్యారంటీ అని ఏదైతే వెళ్ళారో ఇప్పుడు ఎన్డీఏ కా గ్యారంటీ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్డీఏ కా గ్యారంటీ అంటే మోదీ కా గ్యారంటీ అనే నినాదానికి తిలోదకాలు ఇచ్చి ఇక నెక్స్ట్ అంతా కూడా ఎన్డీఏ కా గ్యారంటీ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే ఇప్పుడు మోడీ ఎందుకు ఇవాళ అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్నారు అనే చర్చ విస్తృతంగా దేశవ్యాప్తంగా సాగుతుంది. అంటే పద్దెనిమిదో లోక్సభ అక్కడ ఇండియా బ్లాక్ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ గలం లే అంటే లేవనెత్తినటువంటి అంశాలు కానీ చూసుకుంటే ప్రధానంగా ఇవాళ అనేక సవాళ్ళు ఇవాళ నరేంద్ర మోదీ ముందున్నాయి. వాటిని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇరవై మూడేళ్ల రాజకీయ పవర్ అనుకోవచ్చు మోదీకి. అంటే పదమూడేళ్ల పాటు ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నారు. నెక్స్ట్ పదేళ్ల పాటు దేశ ప్రధానిగా ఉన్నాడు, పిఎంగా. అంటే గతంలో ఎన్నడూ ఎదుర్కోనటువంటి సవాళ్ళు ఇవాళ నరేంద్ర మోదీ ఈ టర్మ్లో ఎదుర్కోబోతున్నాడు పద్దెనిమిదవ లోక్సభ సందర్భంగా. అంటే ఈ టర్మ్లో ఎదుర్కోబోతున్నాడు ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు. ఈ పీరియడ్ చాలా గడ్డు కాలం, క్లిష్టమైనటువంటి పరిస్థితులు నరేంద్ర మోదీకి ఉండబోతున్నాయి. గతంలో గుజరాత్లో పదమూడేళ్ల పాటు ఆయన సీఎంగా పాలించినటువంటి సందర్భం కూడా అనేక సవాళ్ళు చూసుంటాడు. కానీ ఈ తరహా సవాళ్ళకి అప్పుడు గుజరాత్లో ఉన్నదానికి చాలా భిన్నంగా ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో నరేంద్ర మోదీ అప్పుడు ఇప్పుడు ఎదుర్కోబోతున్నటువంటి సవాళ్ళు చాలా పెక్యులర్గా ఉన్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయిలో అక్కడ దాంట్లో ఉన్నటువంటి పార్టీలు కూడా కొంత బ్లాక్మెయిలింగ్ చేసే అవకాశాలు నరేంద్ర మోదీకి ఉంటాయి. ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వం నిలబడాలి అంటే, ప్రభుత్వంలో నరేంద్ర మోదీ మూడో టర్మ్లో కొనసాగాలి అంటే ఖచ్చితంగా ఇతర పార్టీల మద్దతు అవసరం. వాళ్ళు ఏ క్షణానైనా ఇవాళ నరేంద్ర మోదీకి కొంత గుడ్ బై చెప్తే అప్పుడు ఖచ్చితంగా నరేంద్ర మోదీ ఎన్డీఏ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇవాళ అదే అనేక మంది ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఇదే చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ మోదీ కా గ్యారంటీ, మోదీ కా గ్రాఫ్ ఎందుకు డౌన్ అయింది అని చెప్తున్నానంటే, ఇవాళ మొన్నటి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా బ్లాక్ సభ్యులు కూడా ఆల్మోస్ట్ ఆల్ బీజేపీకి బోటాబోటీగానే ఉన్నారు. అంటే ఇండియా వర్సెస్ ఎన్డీఏగానే పార్లమెంట్ సమావేశాలు కొనసాగినాయి. అంటే చాలా ధీటుగా ఉంది. అంటే వాయిస్ ఇండియా బ్లాక్ కూడా పూర్తి స్థాయిలో అపోజిషన్ పార్టీగా ఎన్డీఏ పైన ఇవాళ కొనసాగినటువంటి వ్యవహారం చూసినాం పార్లమెంట్లో. అంటే ఎంత స్ట్రాంగ్ వాయిస్గా ఇండియా ఇవాళ ఎమర్జ్ అయింది. అందుకని ఇవాళ నరేంద్ర మోదీ ఇదివరకు లాగా చేసే పరిస్థితి లేదు పార్లమెంట్లో. అంటే గత ఇరవై మూడేళ్లలో మోడీ ఎప్పుడు ఎదుర్కోలేనటువంటి ఛాలెంజెస్ ఈసారి ఎదుర్కోబోతున్నాడు. అంటే మొన్నటికి మొన్న అంటే లాస్ట్ టర్మ్లో కూడా మోడీ అనుసరించినటువంటి విధానం ఏంటి? నిరంకుశత్వం. పెద్ద ఎత్తున ఆయన పాలసీస్ అన్నీ కూడా ఎట్లా ఉండే అంటే అందరినీ నోరు మూపించాలా, షౌట్ డౌన్, అట్లాగే పెద్ద ఎత్తున ఎక్స్పెల్, అంటే అందరినీ ఎక్స్పెల్ చేయటం, అట్లాగే అందరినీ సస్పెండ్ చేయటం. ఇది ఆయన గత లాస్ట్ టర్మ్లో ఆయన పాలసీగా చెప్పుకోవచ్చు. అంటే ప్రతిపక్షాలను ప్రధానంగా అనగదొక్కే వైఖరే నరేంద్ర మోదీ పాటించినటువంటి పరిస్థితి. దీనికి నేను ఉదాహరణ చెప్తాను. నూట నలభై ఆరు మంది సభ్యులను, పార్లమెంట్ సభ్యులను గత డిసెంబర్లో ఈయన పార్లమెంట్ నుంచి బాయ్కాట్ చేసి ఎక్స్పెల్ చేసినటువంటి పరిస్థితి. అంటే నరేంద్ర మోదీ కేవలం సిద్ధాంతం లేదంటే ప్రతిపక్షాలను గొంతు నొక్కేందుకే ప్రధాన ఎజెండాగా ఆయన గత టర్మ్ అంతా కూడా ముందుకు కదిలినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అట్లాంటి సందర్భాల్లో నరేంద్ర మోదీ ఇండివిజువల్గా మెజారిటీ ఉండింది కాబట్టి పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు బీజేపీ మెజారిటీగా కొనసాగింది పార్లమెంట్లో. అప్పుడు పూర్తిగా అంటే అనేక బిల్లులు ఇవాళ పార్లమెంట్లో నరేంద్ర మోదీ పాస్ చేసుకున్నటువంటి పరిస్థితి. చాలా ఇంపార్టెంట్ బిల్స్ అన్ని కూడా పార్లమెంట్లో పాస్ చేసుకున్నారు నరేంద్ర మోదీకి ఉన్నటువంటి మెజారిటీతో ఏకపక్షంగా. అది ఈసారి అది జరిగేలాగా లేదు. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి తీరుతెన్నులను మనం అబ్జర్వ్ చేస్తే అది ఈసారి అట్లా జరిగే అవకాశం లేదు. ప్రతి బిల్లు చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. రాజ్యసభలో బీజేపీకి పూర్తిగా మెజారిటీ లేనటువంటి కారణంగా కొంత బీజేపీ రాజ్యసభలో అనేక ఇంకా క్లిష్టమైనటువంటి ఛాలెంజెస్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ బిల్లు పాస్ కావాలంటే కూడా ఖచ్చితంగా డిబేట్ అవ్వాల్సినటువంటి అవసరమే ఉంటుంది. అంటే మొన్నటికి మొన్న చాలా బిల్లులు ఢిల్లీలో దానికి సంబంధించినటువంటి పవర్స్ కట్ చేసినటువంటి బిల్లు అయినా లేకుంటే పూర్తి స్థాయిలో అనేక బిల్లులు మూజువాణి ఓటుతో, వాయిస్ ఓట్స్ తోటే ఆయన బిల్లులు పాస్ చేసుకున్నటువంటి పరిస్థితి. వాయిస్ ఓట్స్ తోటే రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ బిల్లులు పాస్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఈ రాజ్యసభలో నెక్స్ట్ ఉన్నటువంటి పార్లమెంట్ సెషన్స్లో కానీ ఈ టర్మ్లో కానీ ఆయనకు ఆ పరిస్థితి లేదు. పూర్తిగా ప్రతి బిల్లుకు ఇవాళ అపోజిషన్స్ తోటి చర్చలు ఖచ్చితంగా అవసరం. అందరూ సమ్మతం, అందరూ ఆమోదయోగ్యం అనుకుంటేనే బిల్లులు పాస్ అయ్యే పరిస్థితి. ఆ బిల్లులకు కూడా ఖచ్చితంగా ఓటింగ్ జరిగే అవకాశం ఉంటుంది పార్లమెంట్లో. ఇది ఒక క్లిష్టమైనటువంటి మేజర్ ఛాలెంజ్. అంటే ఆయన ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి లేదు. ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యుల మెజారిటీతోటే ఆయన ముందుకు కదలాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు నేను చెప్తున్నా అంటే మూడు క్రిమినల్ లాస్ మారిపోయినాయి. ఆ క్రిమినల్ లాస్ అయితే అవన్నీ మారినాయి కాబట్టి అవి జూలై ఫస్ట్ నుంచి ఇప్పటికే అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇది కూడా కొంత బలవంతంగానే క్రిమినల్ లాస్ అన్నింటి కూడా మార్చినటువంటి నేపథ్యం కనిపించింది. గతంలోనే ఇవన్నీ పాస్ అయిపోయినాయి, అవంతా కూడా ఏకపక్షంగా పాస్ చేసుకున్నారనే విమర్శ కూడా ఉండింది. చాలా బిల్స్ కూడా ఇట్లా ఏకపక్షంగా పాస్ చేసుకున్నటువంటి ఇది కూడా ఉంది. కానీ వాస్తవానికి కూడా నెక్స్ట్ లాంగ్ టర్మ్లో ఇట్లాంటి బిల్స్ ఏకపక్షంగా జరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా పార్లమెంట్లో డిబేట్ జరిగే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైనటువంటి ఛాలెంజ్. మరొక ఛాలెంజ్ ఏంటంటే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ యాక్ట్ ఉంది. National judicial అపాయింట్మెంట్స్ కమిషన్ యాక్ట్, దీంట్లో కూడా మోడీ కీలకమైనటువంటి ఛాలెంజ్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పార్లమెంటరీ కమిటీస్, ఏవైతే పార్లమెంటరీ కమిటీస్ వేశారో మొన్న, అంతకు నెక్స్ట్ అంతకుముందు అయితే కనుక కేవలం బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ఎక్కువ పార్లమెంటరీ కమిటీలో ఉండేవాళ్ళు, కొంత అపోజిషన్స్కి కొంత ఛాన్స్ తక్కువ ఉండేది. కానీ ఈసారి ఇండియా బ్లాక్ సభ్యులు ఎక్కువ మెజారిటీగా పెరిగినటువంటి నేపథ్యంలో పార్లమెంటరీ కమిటీల్లో కూడా కొంత అపోజిషన్స్కి ఎక్కువ ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ప్లేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంత వాటి తీరుతెన్నులు కూడా కొంత చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే పార్లమెంటరీ కమిటీలు కూడా ఒక రకంగా నరేంద్ర మోదీకి సవాల్గా మారే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మొన్నటికి మొన్న నరేంద్ర మోదీకి కొంత కొంత కలిసిగా ముందుకు కదులుతున్నటువంటి వ్యక్తి అనుకోవాలి, లేకుంటే కొంత పొలిటికల్ స్ట్రాటజీస్లో తనకు అనుకూలంగా నరేంద్ర మోదీకి బీజేపీకి అనుకూలంగానే గత కొంతకాలంగా సిద్ధాంతకర్తగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్, ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ని కూడా కొంత మనం ఈ అంశంలో కొంత కోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన కూడా వాస్తవానికి నరేంద్ర మోదీ గ్రాఫ్ తగ్గింది అనే దానికి కూడా కొంత ఆయన కొన్ని అనేక పాయింట్లు చెప్పుకుంటూ వచ్చాడు. వాస్తవానికి గ్రాఫ్ తగ్గిందనే అంశాన్ని ఆయన కూడా ఒప్పుకున్నాడు. కానీ ఆయన గతంలో రెండు వేల పద్నాలుగులో మోదీ గెలుపులో కీలక పాత్ర పోషించింది కూడా ఇదే ప్రశాంత్ కిషోరే, పొలిటికల్ స్ట్రాటజిస్ట్. కానీ ఇవాళ పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి మాటల్లో మూడు పాయింట్లు మనం ప్రముఖంగా ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొదటిగా చూసుకుంటే నరేంద్ర మోదీకి ఖచ్చితంగా మెజారిటీ వస్తుంది అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. కానీ మెజారిటీ రాలేదు. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ యొక్క వ్యాఖ్యల్ని మనం తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన కొంత ఆ వ్యాఖ్యలు కొంత అంటే ఆయన అంచనా కూడా తప్పింది అని చెప్పుకోవాలి. నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి అంచనా ప్రశాంత్ కిషోర్ తప్పాడని చెప్పుకోవాలి. ఇది మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్, బీజేపీకి కొంత స్ట్రాంగ్ అపోజిషన్ ఉండదు, అట్లాగే కొంత పబ్లిక్లో అసంతృప్తి ఉన్నప్పటికి కూడా ఓటమి చెందేంత అసంతృప్తి లేదు, అంటే పూర్తి స్థాయిలో ఇక అంత కసి లేదు, ఓటింగ్ చేసేంత కసి లేదు అని కూడా చెప్పాడు. కానీ వాస్తవానికి కూడా ప్రజల్లో అసంతృప్తి ఉంది కాబట్టే దాదాపుగా నరేంద్ర మోదీకి అరవై స్థానాలు అరవై మూడు స్థానాలు తగ్గినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ కేవలం మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకే పరిమితమైనటువంటి పరిస్థితి గత టర్మ్కి ఈ టర్మ్కి. అంటే ఎంత మేర డిక్లైన్ అవుతుందో చూసుకోవచ్చు. అంటే నరేంద్ర మోదీ గ్రాఫ్ పూర్తిగా డిక్లైన్ అవుతున్నటువంటి పరిస్థితి, రోజు రోజుకి పూర్తిగా పడిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ డిక్లైనేషన్ క్లియర్గా కనిపిస్తుంది. దాన్నే ఇవాళ రాహుల్ గాంధీ ఎవరైతే అపోజిషన్ లీడర్గా ఉన్నారో ఆయన ఆ డిక్లనేషన్ బేస్ చేసుకొని ఇవాళ పూర్తి స్థాయిలో గుజరాత్లో కూడా నరేంద్ర మోదీని ఓడిస్తామంటూ కూడా కొంత సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆ కాన్ఫిడెన్స్, ఆ ధైర్యం రాహుల్ గాంధీలో ఖచ్చితంగా ఏదైతే ఆ స్థానాలు పడిపోయినాయి, అరవై మూడు స్థానాలు పడిపోయినాయి మోదీకి, అక్కడి నుంచి ఆయన కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకుని ఇవాళ గుజరాత్లో కూడా ఓడిస్తాననేంత కాన్ఫిడెన్స్గా ఇవాళ రాహుల్ గాంధీ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ మూడో పాయింట్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో మూడో పాయింట్, లేదంటే ఇప్పుడు అపోజిషన్స్ కూడా అనేక ఛాలెంజెస్ ఎదుర్కొంటూ ఎదుర్కోవాల్సి వస్తుంది అని కూడా ఆయన చెప్పాడు. ఇప్పుడు వాస్తవానికి కూడా అపోజిషన్ ఇవాళ మూడు ప్రధాన అంశాలుగా నరేంద్ర మోదీ ఛాలెంజ్ ఎదుర్కోబోతున్నాడు. అంటే ఇవాళ అపోజిషన్ పార్టీస్ చాలా బలంగా ఉన్నాయి, ఇండియా బ్లాక్ చాలా కీలకంగా మారబోతోంది పార్లమెంట్లో. అన్ని అంశాల్లో కూడా కొంత ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియా బ్లాక్ కానీ లేకుంటే ప్రతిపక్ష పార్టీలు కానీ మూడు ప్రధాన అంశాల మీద ఇవాళ బీజేపీ కొంత సవాళ్లను, సమస్యలను ఎదుర్కోబోతుంది. మొదటిది అందులో ముఖ్యంగా మాట్లాడుకుంటే నీట్కి సంబంధించినటువంటి పేపర్ లీకేజ్ స్కామ్. ఈ పేపర్ లీకేజ్ స్కామ్ వల్ల ఇప్పటికే సిబిఐ విచారణ జరుగుతుంది, విచారణలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఇవాళ అప్రతిష్ట పాలవుతున్నటువంటి పరిస్థితి, విద్యార్థులందరూ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు సుప్రీంకోర్టు కూడా అదే అంశం మీద లీకేజ్ జరిగింది అని ఒప్పుకుంది. మరొకసారి పరీక్ష నిర్వహించాలని చాలామంది కోరుతున్నటువంటి పరిస్థితి, విద్యార్థులు కొంత లక్షలాది మంది విద్యార్థులు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ఈ మూడు అంశాల మీద ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కత్తులు నూరుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. రెండో పాయింట్ కనుక మనం చూసుకుంటే నెక్స్ట్ రెండో పాయింట్ చాలా అగ్రెసివ్గా సీరియస్గా ఉన్నటువంటి పాయింట్ అగ్నివీర్. ఇది కూడా ప్రధానంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి కొంత కంటి మీద కునుకు లేకుండా చేసే ఒక అంశం. ప్రతిపక్షాలన్నీ ఇప్పటికే టార్గెట్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా మొన్నటికి మొన్న అరవై మూడు సీట్లు తగ్గటానికి నరేంద్ర మోదీకి ఇది కూడా మెయిన్ రీజన్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఫార్మర్స్ లా ఒకటి ప్రధానంగా కీలక భూమిక పోషించిందో, ఫార్మర్స్ లా కూడా కొంత వ్యతిరేకత బాగా మూటగట్టుకుంది బీజేపీకి. ఇప్పుడు నెక్స్ట్ అంతే స్థాయిలో ఇవాళ కొంత నెగిటివ్ అయింది, ప్రజల్లో ఇబ్బంది పడుతున్నటువంటి అంశం అగ్నివీర్ సంబంధించినటువంటి వ్యవహారం. అంటే ఏదైతే బార్డర్స్లో పనిచేస్తున్నటువంటి ఆర్మీ ఫోర్సెస్లోకి అగ్నివీర్ పేరుతో కాంట్రాక్ట్ బేసిస్ మీద నాలుగేళ్ల పాటు తీసుకొని మళ్ళీ వాళ్ళని బయటికి పంపించే అనే అంశం నార్త్ రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా అగ్నివీర్ అంశం కుదుపుతోంది. వాళ్ళందరూ అగ్నివీర్ రద్దు చేయాలనే డిమాండ్ ప్రధానంగా తెర మీదకి తీసుకొస్తున్నారు. అగ్నివీర్ని ఇప్పుడు రద్దు చేస్తారా లేదంటే కొన్ని మార్పులు చేర్పులతో సంస్కరణలు చేస్తారు. ఇది ప్రధానంగా బీజేపీకి ఉన్నటువంటి పెద్ద ఛాలెంజ్. వాస్తవానికి అగ్నివీర్ని రద్దు చేస్తే ఖచ్చితంగా ఇవాళ ప్రతిపక్షాల ప్రతిపక్షాలు దాన్ని క్లో కోట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాలన్నీ కూడా తన విజయంగా చెప్పుకునే అవకాశాలు ఉంటాయి అగ్నివీర్ని. ఇప్పుడు మార్ మార్చిన మార్చితే ఒప్పుకునే పరిస్థితి లేదు. ఒకవేళ మార్చినప్పటికీ కూడా కొంత ప్రతిపక్షాలు దాన్ని కూడా కోట్ చేసుకునే అవకాశం, అంటే ఖచ్చితంగా మోదీ ప్రభుత్వం వెనకంజ వేసినట్టుగా అవుతుంది. సో ఇది రెండో ప్రధాన అంశం. ఇక మూడో ప్రధాన అంశం మణిపూర్. ఈ మణిపూర్ అంశం కూడా ప్రధానంగా నరేంద్ర మోదీకి గత కొంతకాలంగా చుక్కలు చూపిస్తుంది. ఆయన ఎక్కడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు లేవు. అక్కడ మైతీల మధ్య, కుకీల మధ్య పెద్ద ఎత్తున గత కొంతకాలంగా వార్ జరుగుతోంది. మైతీలు వర్సెస్ కుకీలుగా వార్ జరుగుతోంది. తాజాగా మొన్న మూడు రోజుల క్రితం కూడా రాహుల్ గాంధీ అక్కడ పరామర్శించినటువంటి పరిస్థితి, వాళ్ళందరినీ కూడా. ఇంకా అక్కడ శాంతి నెలకొన్నటువంటి నేపథ్యం, అంటే అక్కడ శాంతి లేదు, ఇంకా కూడా ఘర్షణ పూరిత వాతావరణం ఉంది. అనేక వేలాది మంది కుటుంబాలు ఇప్పటికి కూడా ఇంకా నిరాశ్రయంగా వాళ్ళు కేవలం ఏదైతే హోమ్స్ ఉన్నాయో అట్లాంటి హోమ్స్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంటే దేశమంతా ఇవాళ ఆందోళన చెందుతుంది. సో అక్కడ మణిపూర్లో ఇవాళ శాంతి నెలకొల్పాలంటున్నారు. తాజాగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఖచ్చితంగా పార్లమెంట్ వేదిక ద్వారా నరేంద్ర మోదీని మాట్లాడాలని కోరుతున్నారు. అయినా ఆయన ఎక్కడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు లేవు. ఇవి ఈ మూడు అంశాలు ప్రధానంగా ఇవాళ బీజేపీకి ప్రతిపక్షాల నుంచి పెద్ద సవాల్ ఎదుర్కోబోతోంది ఈ మూడు అంశాల్లోనే. సో ఇప్పుడు మణిపూర్లో పెద్ద ఎత్తున ఇంకా కూడా అక్కడ గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, శాంతి రానటువంటి పరిస్థితి, ఎవరు కూడా ప్రశాంతంగా లేనటువంటి నేపథ్యం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి నరేంద్ర మోదీ ఎందుకు మాట్లాడట్లేదు అంటే పార్లమెంట్ వేదికగా మాట్లాడాలని కోరుతున్నప్పటికి కూడా మాట్లాడట్లేదు. మరోవైపు మణిపూర్ అంశం దేశవ్యాప్తంగా కుదురుతుంది. ఇప్పుడు మణిపూర్లో మొన్నటికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రెండు పార్లమెంట్ స్థానాలు కూడా అక్కడ ఇండియా బ్లాక్ గెలిచినటువంటి పరిస్థితి, Congress ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. సో ఇప్పుడు అది కూడా కొంత నరేంద్ర మోదీకి కంటి మీద కునుకు లేకుండా చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే ఇట్లా అంటే ఈ మూడు అంశాల్లో ప్రధానంగా ఈ మూడు అంశాల్లో కూడా బీజేపీకి ఎఫెక్ట్ చేసే ఓట్ బ్యాంక్ ప్రధానంగా ఉంది. అయితే మణిపూర్ ఇష్యూ కానీ, అగ్నివీర్ సంబంధించినటువంటి అంశం కానీ, నీట్ పేపర్ లీకేజ్ కానీ, ఈ మూడు అంశాలే మొన్నటి మొన్న ఎన్నికల్లో కూడా ప్రభావం చూపించాయనుకోవచ్చు. అందుకనే ఇవాళ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా బీజేపీకి ఈ మూడు వ్యవహారాల్లోనే దూరం అవుతోంది. దాన్ని ప్రతిపక్ష పార్టీలుగా ఇండియా బ్లాక్లు అన్ని కూడా ఇవాళ వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ మూడు అంశాల్లో కనుక మొదటి చూసుకుంటే పేపర్ లీకేజ్ స్కామ్లు ఇప్పటికే మంత్రి మంత్రి బాధ్యత వహిస్తూ విచారణ ఆదేశించి విచారణలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడ కూడా అవుట్కమ్ ఇంకా పూర్తిగా బయటికి రానటువంటి పరిస్థితి. బీజేపీ కొంత ఆ అంశంలో కొంత వెనుక ముందు ఆడుతుంది. మరోవైపు కొంత స్కామ్స్ కూడా బీజేపీయే సపోర్ట్ చేసింది, వాళ్ళు ఇంకా కూడా పూర్తిగా ఉపేక్షిస్తోంది అనే ఒక విమర్శ ప్రజల్లో బలంగా ఉంది. మరొక అంశం మణిపూర్ అంశం కూడా తీసుకుంటే మణిపూర్ అంశంలో కూడా పూర్తిగా బీజేపీ ఫెయిల్యూర్ ఇవాళ బయటపడుతున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా మణిపూర్ విషయంలో బీజేపీ కావాలనే రెచ్చగొట్టి ఆ విధంగా తీసుకెళ్తున్నారు అంటే దాన్ని ఇంకా మండుతున్నటువంటి మణిపూర్లో ఆజ్యం పోస్తోంది బీజేపీ అనే ఒక విమర్శ ఉంది ప్రజల్లో. అయితే పూర్తి స్థాయిలో బీజేపీ వైఫల్యం అక్కడ మణిపూర్ వ్యవహారంలో కనిపించింది. అది మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో ఇంపాక్ట్ చూపించింది. Congress పార్టీ దాన్ని పక్కాగా ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో మరో మేజర్ ఛాలెంజ్ బీజేపీకి ఏంటంటే, బీజేపీకి మేజర్ ఛాలెంజ్ రాజ్యసభ. అంటే రాజ్యసభలో బీజేపీకి పెద్దగా మద్దతు లేదు. గతంలో రాజ్యసభలో బిల్లులు పాస్ అయినటువంటి వాటికి కొన్ని ప్రాంతీయ పార్టీలు మద్దతు తీసుకున్నాయి. ఏది వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చింది, వాళ్ళకు ఉన్నటువంటి పదకొండు మంది సభ్యులు అక్కడ ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. అట్లాగే బీజేడీయు, బిజు జనతాదళ్, వీళ్ళు కూడా తొమ్మిది తొమ్మిది రాజ్యసభ స్థానాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ ఇరువురు కూడా గతంలో రాజ్యసభలో బీజేపీ ఇచ్చినటువంటి పెట్టినటువంటి బిల్లులకు ఆ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఇదే బీజేడీయుతో చాలా స్నేహపూరితమైనటువంటి సంబంధాలు నవీన్ పట్నాయక్తో నరేంద్ర మోదీ కొనసాగించారు గతంలో. కానీ ఇప్పుడు ఆ విధంగా లేదు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో స్పష్టంగా రాజ్యసభ నుంచి మొన్న రాష్ట్రపతి ప్రసంగ తీర్మానానికి దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇదే బీజేపీ సభ్యులు ప్రతిపక్షాలతో పాటు వాకౌట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రధానంగా రాజ్యసభలో ఇదివరకు లాగా చేసుకునే పరిస్థితి లేదు. రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా కొంత బీజేపీకి మద్దతు ఇవ్వకపోవటం, అంటే బీజేపీ కొంత మద్దతు మెజారిటీ తక్కువ ఉండటం, మరోవైపు గతంలో ఎవరైతే మెజారిటీ సభ్యులు వాళ్ళకి మజా ఆమోదం తెలిపారో వాళ్ళ బిల్లులకు కానీ వాటికి కానీ సపోర్ట్ చేశారు, ఇవాళ వాళ్ళు కూడా కొంత వ్యతిరేకించే పరిస్థితులు కనిపిస్తాయి. అంటే అంటే వాస్తవానికి కూడా బీజేపీ ఒక ధృతరాష్ట్ర కౌగిల్లా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళతో ఉన్నటువంటి ఏ పార్టీలైనా కూడా వాళ్ళు వాస్తవానికి అది ప్రత్యక్షంగా కొంత టచ్లో ఉన్న, పొత్తులో ఉన్న, పరోక్షంగా కొంత టచ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ చేయి పెట్టి వాళ్ళు భస్మాసుర హస్తంలాగా బీజేపీకి అది అదొక పేరుంది. అంటే వాళ్ళ వాళ్ళతో ఏ పార్టీ మనం ముందుకు కదిలినా వాళ్ళు పూర్తి స్థాయిలో రాజకీయంగా కొలాప్స్ అయిపోవటమే అనేది పెద్ద ఎత్తున రాజకీయాల్లో చర్చనీయాంశంగా ఉంది. దాని మీద కూడా నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఆ వీడియోని కూడా మీకు సపరేట్గా కింద కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తా, ఆ లింక్ను కూడా మీరు చూడండి. అంటే ఏ ఏ పార్టీలు ఎట్లా బీజేపీతో ధృతరాష్ట్ర కౌగిలిలో ఎట్లా కొలాప్స్ అయినాయి అనే అంశం మీద కూడా నేను ఒక వీడియో చేసి మీకు ఇవాళే మీకు ఆ ముందుకు తీసుకొస్తాను మీ ముందుకు. సో ఇప్పుడు ఏంటంటే ఇట్లా రాజ్యసభలో కూడా వాళ్ళు ప్రధానంగా ఒక ఛాలెంజ్ ఫేస్ చేయబోతున్నారు. అంటే అనేక బిల్లులకి గతంలో ఢిల్లీలో ఎలక్టెడ్ అయినటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ కొంత రాజ్యసభలో ఇట్లా సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళినాయి. అయితే ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ కానీ లేకుంటే ఒడిశాకు సంబంధించినటువంటి బీజూ జనతాదళ్ కానీ వాళ్ళు ఇవాళ మద్దతు ఇచ్చే అవకాశం లేనట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ వాళ్ళు గతంలో ఏంటంటే వాళ్ళు ఎన్డీఏలోనే కొంత కీలకంగా ఉండి వాళ్ళు కొంత పరోక్షంగా కూడా జే బీజే బీజేడీ వాళ్ళు కొంత బీజేపీకి సపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే స్నేహపూరితమైనటువంటి వాతావరణం ఇద్దరి మధ్య ఉండింది. కానీ ఇవాళ వాస్తవానికి కూడా నరేంద్ర మోదీ ఒక పొలిటికల్ ఛాలెంజింగ్ ఒక ఫ్యాక్టర్ని ఎదుర్కొంటున్నాడు. ఇది ఒక పెద్ద పొలిటికల్ ఛాలెంజ్ ఆయనకి ఈ టర్మ్ అయితే మాత్రం. ఇది ఎన్ని రోజులు కొనసాగుతానైతే ఇప్పటికైతే చెప్పలేము, కానీ పూర్తిగా పొలిటికల్ ఛాలెంజ్. ఎందుకంటే ఏ పార్టీల మీద అయితే ఈయన ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మోడీ త్రీ పాయింట్ ఓ కొనసాగుతుందో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి సభ్యులే ఎప్పుడైనా ఈయనని కుప్పకూల్చే అవకాశం ఉంటుంది. సో అది ఇవాళ ప్రధానంగా వాళ్ళు ఇవాళ మోదీ ఉన్నటువంటి ఛాలెంజెస్ స్పష్టంగా ఆయన అనేక ఛాలెంజెస్ మధ్య ఇవాళ ఆయన ముందు కొనసాగుతూ ఉన్నాడు. అయితే వాస్తవానికి కూడా రెండు వేల రెండు నుంచి కూడా ఆయన గుజరాత్లో సీఎంగా మారినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి ఛాలెంజెస్ ఎందుకు ఫేస్ చేయలేదు అనుకుంటే వాస్తవానికి ఆయన రెండు వేల రెండు నుంచి కూడా ఒక పొలిటికల్ శక్తిగా ఎదిగినటువంటి పరిస్థితి. అంటే అప్పట్లో ఆయనతో పనిచేసినటువంటి కొంతమంది వ్యక్తులు, పొలిటికల్గా ఆయన సహకరించినటువంటి వ్యక్తులు మోదీకి ఆయన ఒక శక్తిగా, బలమైనటువంటి శక్తిగా దేశంలో ఎదిగాడు, ఒక పవర్ సెంటర్గా ఎదిగాడు. కానీ ఇవాళ ఆ పవర్ సెంటర్ కొంత ఇబ్బందులు పడే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే ఆయన గతంలో లాగా ఆ ఎలక్షన్స్ కానీ ఎలక్షన్ ఇంజనీరింగ్ కానీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదైతే మోదీ ఇమేజ్ మీద మొన్న పార్లమెంట్ ఎన్నికలు వెళ్ళాడో ఆ మోదీ ఇమేజే ఇవాళ పూర్తిగా కొలాప్స్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ ఆ పర్సెప్షన్ ఏదైతే పవర్ సెంటర్గా మోడీ ఉన్నాడో అని ఒక పర్సెప్షన్ ఏదైతే ఉందో అది ఇంకా కూడా ఎగ్జిస్టింగ్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అనే చర్చ కూడా బలంగా ఉంది. ఓవైపు వయసు మీద పడుతోంది, మరోవైపు మూడోసారి వచ్చారు, మరోవైపు మొన్నటి మొన్న బీజేపీ ప్రధానంగా మోదీ కా గ్యారంటీ, మోదీ కా అన్ని మోదీ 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 అని చెప్పుకుంటూ వెళ్ళినటువంటి నేపథ్యంలో ఏదైతే మోదీని కోట్ చేసుకుంటా బీజేపీ మొన్నటి ఎన్నికల్లో క్యాష్ చేసుకోవాలని ప్రయత్నం చేసి విఫల యత్నం చెందిందో ఆ మోదీ కా గ్యారంటీ లేకుంటే మోదీ కా పరివార్, మోదీ అనే ఒక నేను అనే దాన్ని కూడా ఆర్ఎస్ఎస్ కూడా తప్పు పట్టింది. అంటే ఏదైతే మూల సిద్ధాంతాలు కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏదైతే ఉందో ఇవాళ వాళ్ళు కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మరో ముఖ్యమైనటువంటి ఛాలెంజ్ నరేంద్ర మోదీ ముందున్నటువంటి ఏంటంటే నెక్స్ట్ రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు. ఆ అసెంబ్లీ ఎన్నికలు ఎక్కడెక్కడ జరగబోతున్నాయి జనరల్ ఎలక్షన్స్ అని చూసుకుంటే, అంటే రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లో జరిగే ఎన్నికలు, మరోవైపు ఢిల్లీలో జనవరిలో జరిగే ఢిల్లీ ఎన్నికలు, అట్లాగే బీహార్లో నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో జరిగే బీహార్లో జరిగే ఎన్నికలు, ఇవన్నీ కూడా కొంత నరేంద్ర మోదీకి అంటే ఈ ఐదు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలు నరేంద్ర మోదీకి అత్యంత ఛాలెంజింగ్ ఫ్యాక్టర్గా మారబోతున్నాయి. ఇది ఖచ్చితంగా మోదీ ఫేట్ని డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. అది బీజేపీదైనా మోడీదైనా, అది ఖచ్చితంగా కూడా do or die match లాగానే ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలు మోదీకి ఉండబోతున్నాయి. ఖచ్చితంగా మోడీ గ్రాఫ్ డిక్లనేషన్ పూర్తి స్థాయిలో అవుతోందా లేదంటే మరొకసారి గ్రాఫ్ ఏమన్నా పెరిగే అవకాశం ఉంటుందా, ఇవన్నీ కూడా ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికల తర్వాత నరేంద్ర మోదీకి తెలిసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆర్ఎస్ఎస్ బీజేపీల మధ్య కూడా ఇదివరకు ఉన్నంతగా సఖ్యత కూడా లేనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు అంటే గత పవర్ సెంటర్గా నేను గుజరాత్ నుంచి కూడా నరేంద్ర మోదీ ఎదిగాడు అని చెప్తున్నటువంటి సందర్భంగా అయితే నరేంద్ర మోదీని ఎన్నికల సందర్భంగా ఎవరు కూడా ఛాలెంజ్ చేసే పరిస్థితి లేకపోయింది. అంటే అంత ఒక శక్తివంతమైనటువంటి ఒక పవర్ఫుల్ శక్తిగా ఎదిగినటువంటి నరేంద్ర మోదీ ఇవాళ బీజేపీ వాళ్ళైనా కూడా కనీసం సొంత పార్టీ నేతలైనా నరేంద్ర మోదీకి అంటే యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆ మైండ్ సెట్తో నరేంద్ర మోదీని నెక్స్ట్ కంటిన్యూ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ ఉన్నటువంటి రిఫ్ట్ మనకు కనిపిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ ఇప్పటికే పూర్తిగా కొంత వ్యతిరేక లైన్లో ఇవాళ ఉంది, బీజేపీ కూడా ఆర్ఎస్ఎస్ వ్యతిరేక లైన్లోనే కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ సొంత పార్టీలోనే మోదీకి సంబంధించినటువంటి అంశంలో ఎంతమంది ఆయన కంటిన్యూ చేసే అవకాశం ఉంది, గుడ్డిగా ఎంతమంది ఆయన్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందనే ఒక బలమైనటువంటి చర్చా వాదన ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి అది భవిష్యత్తులో ఎంత మేర కొనసాగుతుందో కూడా చూడాలి. కానీ ఇవాళ ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పార్లమెంటు వేదికగా Rahul Gandhi leader of opposition అయినందుకు అయిన తర్వాత ఇవాళ అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీని కాన్స్టిట్యూషనల్ రైట్ ప్రకారం కలుపుకొని ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఆయనది కూడా క్యాబినెట్ హోదా, మరోవైపు కీలకమైనటువంటి పొజిషన్స్ ఏదైతే డెమోక్రటిక్గా కొంత ఫిలప్ చేసే అవకాశం ఉంటుందో ఎలక్షన్ కమిషన్ కానీ, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించి కానీ, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కానీ, ఇట్లాంటివి హెడ్స్ని నియమించే అధికారం అంటే గతంలో మోదీ కొంత ఒంటెద్దు పోకడలుగా పోయినటువంటి నేపథ్యంలో అప్పట్లో అపోజిషన్ స్ట్రాంగ్గా లేకుండా సందర్భంగా పార్లమెంట్లో, ఇప్పుడు పార్లమెంట్లో స్ట్రాంగ్గా పార్లమెంట్ హౌస్లో ఉన్నటువంటి నేపథ్యంలో లీడర్ ఆఫ్ అపోజిషన్గా రాహుల్ గాంధీ కూడా ఒకటే బెంచ్ పైన ఇద్దరు కూర్చొని డెసిషన్ తీసుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి.
అప్పుడు ఖచ్చితంగా అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్లో రాహుల్ గాంధీ పక్కాగా నరేంద్ర మోదీతో బైఠాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు ఛాయ్ తాగాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. ఖచ్చితంగా అన్ని నియామకాల్లో, కీలకమైనటువంటి నియామకాల్లో రాహుల్ గాంధీ కూడా ఒపీనియన్ షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఇదివరకు లాగా ఇక పాస్ట్ డికేడ్ పదేళ్ళు ఎట్లయితే జరిగిందో అది నెక్స్ట్ సాంప్రదాయం కొనసాగే అవకాశాలు లేదు. ఖచ్చితంగా కూడా ఈ టర్మ్ ఏదైతే మోడీకి రాబోతా ఉందో నెక్స్ట్ ఇంకా ఐదేళ్ల పాటు అయితే మాత్రం ఖచ్చితంగా కొంత క్లిష్టకాలమే, గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఒంటెద్దు పోకడల్లాగా నిరంకుశత్వంగా నేను ఒకడే మోనార్క్ అని చెప్పుకునే పరిస్థితి నెక్స్ట్ ఉండకపోవచ్చు. ఇవంతా కూడా కొంత కట్టడి చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద అయితే మాత్రం ఒక సెంటర్, పవర్ సెంటర్గా ఎదిగినటువంటి నరేంద్ర మోదీకి ఒక రకంగా విక్టరీ అని చెప్పుకుంటున్నప్పటికి కూడా అంత ఆశాజనకంగా కొంత పూర్తి స్థాయిలో బలమైనటువంటి ఒక ఒక ప్రధానిగా మూడోసారి అయితే మాత్రం కొనసాగే అవకాశం లేదు. అనేకమైనటువంటి ఛాలెంజెస్, అనేకమైనటువంటి ఒడిదుడుకుల మధ్య నరేంద్ర మోదీ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫైనల్గా చూసుకుంటే ప్రజ ప్రజలు కూడా ఓటేసినటువంటి తీరు కానీ, లేకుంటే మోడీ త్రీ పాయింట్ ఓకి సంబంధించి కానీ కొంత డెమోక్రసీ ఇంకా చాలా కాలం కొంత బతికుండేలాగే ప్రజల తీర్పు కూడా ఉందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా దేశంలో డెమోక్రసీ చాలా కాలం కాపాడాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పుకోవాలి. సో ఇది నరేంద్ర మోదీ గ్రాఫ్ డిక్లరేషన్ అవుతోందని చెప్పడానికి మరోవైపు అనేక ఛాలెంజెస్ ఏ విధంగా ఆయన ముందున్నాయి, రాబోయే నెక్స్ట్ కొద్ది రోజుల పాటు నెక్స్ట్ టర్మ్ అంతా కూడా ఆయన కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం ఉంటుంది. మీరు కూడా నరేంద్ర మోదీ ఈ term Modi three point O ఎట్లా ఉండబోతుంది, ఏ ఏ ఛాలెంజెస్ ఆయన ఫేస్ చేయబోతున్నాడని మీకు అనిపిస్తే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.